No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube ఛానల్కు తిరిగి స్వాగతం అండి. ఈరోజు మనకు మిస్టర్ నానీబాబు గారు బాపట్ల డిస్టిక్ రేపల్లి నుంచి మనకు ఒక పట్టా పుంజుల్ని అట్లాగే పెట్టల్ని అమ్మకానికి పంపించారండి. నానీబాబు గారు అండి ఆయన పేరు. వాళ్ళు కూడా ఒక ఫామ్ అండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి బాపట్ల డిస్టిక్ రేపల్లి అని చెప్పారండి బ్రదర్. ఆల్రెడీ బ్రదర్ కోళ్ళు ఇంతకు ముందు కూడా మన ఛానల్లో పెట్టామండి, పెట్టలు పెట్టామండి. బ్రదర్ దగ్గర ఒక 7 నుంచి 8 కలర్స్ కలిగిన పెట్టలు, డేగ పెట్ట, రసంగి పెట్ట, ఇట్లాగే పట్టా పుంజులు ఇవన్నీ అమ్మకానికి ఉన్నాయంటండి. బ్రదర్ దగ్గర ఈ ఉన్న పెట్టలు కూడా ఒక్కొక్క పెట్ట డబల్ బాడీగా భీమవరం జాతి కలిగిన డబల్ బాడీ పెట్టలు అని చెప్తున్నారండి బ్రదరు. వీటి వయసు సంవత్సరం అట్లా ఉంటాయంటండి, సంవత్సరం సంవత్సరం లోపే ఉంటాయంటండి. ఒక్కొక్క పెట్టలన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారండి బ్రదరు. ఒక్కొక్క పెట్ట 3 కేజీల వరకు వెయిట్ ఉంటుందంటండి. ఒక్కొక్క పెట్ట కాస్ట్ బ్రదర్ 3000, 3000కి అయితే చెప్తున్నారండి బ్రదరు. అయితే బ్రదర్ నేను ట్రాన్స్పోర్ట్ చేయలేనని మరి చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ అయితే చేయటానికి కుదరదని చెప్పారండి. ఈ పెట్టలు కానీ పట్టాపుంజులు కానీ ఎవరికైనా నచ్చి ఆసక్తి కలిగిన వారు వారి యొక్క ఫామ్ వద్దకు వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఆ విధంగా బ్రదర్ ఏదైనా కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేసి ఇస్తున్నారండి. ఫామ్ వద్దకు వచ్చి చూసి నచ్చితే తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. బ్రదర్ అయితే ఏ విధమైన నేను ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేను అని చెప్పారండి క్లియర్గా. ఈ పట్టా పుంజులు కనిపిస్తుంది, పాలబ్రాసు, రసంగి, అట్లాగే ఈ సేతువ పెట్టలు, రసంగి పెట్టలు, డేగ పెట్టలు అన్ని కలర్స్ ఉన్నాయండి బ్రదర్ దగ్గర. ఈ పెట్టలన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయంటండి. వీటి వయసు 1 ఇయర్గా చెప్తారండి బ్రదర్ ఈ పెట్టల వయసు. ఇవి మంచి డబల్ బాడీ భీమవరం జాతి చెందిన డబల్ బాడీ కలిగిన పెట్టలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క పెట్ట 3 కేజీలు, 3, 3.5 కేజీల వరకు వెయిట్ ఉంటుందంటండి. ఇవన్నీ కూడా భీమవరం జాతి కలిగిన పట్టా పుంజులు పెట్టలుగా బ్రదర్ మనకు చెప్తున్నారండి. ఇవి ఎవరన్నా ఆసక్తి కలిగిన వారు నచ్చి చూసి వారి యొక్క ఫామ్ వద్దకు వచ్చి నచ్చి చూస్తే తీసుకోవచ్చు అని చెప్తారండి బ్రదరు. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్తున్నారండి. బ్రదర్ అయితే ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేనని చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు నచ్చి చూస్తే ఆసక్తి కలిగిన వారు నచ్చి చూసి తీసుకోవచ్చండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. నచ్చిన వారు కావాల్సిన వారు వారి ఫామ్ వద్దకు వెళ్ళి నచ్చి చూసి తీసుకోవచ్చండి. ఓకే.